హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ హర్షిని. చూడండి, ర్యాంప్ వాక్ చేస్తున్నాను. బిఫోర్ స్టేజ్ అనమాట. ఒక అంటే ఫ్యాషన్ కాలేజ్ స్టూడెంట్స్ ఒక ఫ్యాషన్ షో కండక్ట్ చేస్తున్నారు. ఈ ఫ్యాషన్ షోకి ఒక థీము ట్రాన్స్జెండర్స్ ర్యాంప్ వాక్ అనేది ఒక థీమ్ పెట్టారు. ఇది చాలా చాలా ఓల్డ్ వీడియో అండి. నేను మిస్ యూనివర్స్కి వెళ్ళక ముందు వీడియో. బట్ నాకు కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల ఇది వీడియో అట్లా ఉండిపోయింది ఫోన్లో. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడే ఎడిట్ చేసి పోస్ట్ చేద్దాం అనుకొని ఇప్పుడు ప్రయత్నిస్తున్నాను అనమాట. సో మేము వెళ్ళిన ఇది బేగంపేట కంట్రీ క్లబ్లో జరిగింది. ఇది బేగంపేట కంట్రీ క్లబ్లో. మేము వెళ్ళిన తర్వాత రిహార్సల్స్ జరిగాయి ఫస్ట్. రిహార్సల్స్ తర్వాత మనకి షో అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత లంచ్ చేసాం. లంచ్ తర్వాత వీళ్ళందరూ ట్రాన్స్ పర్సన్సేనండి. ట్రాన్స్ పర్సన్స్ ఫస్ట్ నేను కొంతమందిని తీసుకెళ్ళాను. ఇందులో కొంతమంది అంటే ఫ్యాషన్ కాలేజ్ స్టూడెంట్స్ త్రూ కొంతమంది వచ్చారు. అలా అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుండి కొంతమంది వచ్చారు. టోటల్ ట్రాన్స్ పర్సన్స్ వచ్చారనమాట. ఇందులో నిష్కా కూడా ఉంటుంది. నిష్కాని నేను ఇక్కడే ఫస్ట్ టైం కలిసాను అనమాట. సో తను ఫ్యాషన్ కొరియోగ్రాఫర్ అండ్ డైరెక్టర్ అనమాట. ర్యాంప్ వాక్ సీక్వెన్స్ నేర్పిస్తారు. ఎప్పుడైనా కూడా మనం బిఫోర్ స్టేజ్ స్టేజ్లోకి మనం వెళ్ళక ముందే సీక్వెన్స్ అనేది ప్రాక్టీస్ చేస్తారనమాట. ర్యాంప్ వాక్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో ఉంటుంది. ఫస్ట్ ఇద్దరిద్దరు వెళ్ళటం, ముగ్గురు ముగ్గురు వెళ్ళటం, నలుగురు వెళ్ళటం, లేకపోతే గ్రూప్గా వెళ్ళటం, వన్ బై వన్ క్రాసింగ్లో వెళ్ళటం, అలా డిఫరెంట్ డిఫరెంట్ సీక్వెన్స్ ఉంటాయి అన్నమాట. ఆ సీక్వెన్స్ అనేది ఎప్పుడైనా కూడా evening most of the ramp walk shows, fashion shows ఇవన్నీ కూడా ఈవినింగ్ టైంలో సిక్స్కి సెవెన్కి ఆ తర్వాత నుండే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవ్వటానికి ముందుగా ప్రాసెస్ ఏముంటుందంటే మనం వెళ్ళిన తర్వాత సీక్వెన్స్ ప్రాక్టీస్ చేసుకోవాలన్నమాట. ఇది సీక్వెన్స్ మేము ప్రాక్టీస్ చేస్తున్నాం. ఎప్పుడు ఎలా వెళ్ళాలి, ఇద్దరిద్దరు వెళ్ళాలా, ఎవరి తర్వాత ఎవరు వెళ్ళాలి, సో ఎక్కడ పోజెస్ ఇవ్వాలి, ఎక్కడ I mean return ఎక్కడ ఇవ్వాలి, మన పోజ్ ఎలా ఉంటుంది, సో మిడిల్ రిటర్న్ ఉంటుందా, లేకపోతే చివరిలో రిటర్న్ ఉంటుందా, లేకపోతే డైరెక్ట్ చివరి వరకు వచ్చే వరకు కూడా మిడిల్లో ఆగకుండా రావచ్చా. సో ఆద్య ఆద్యాన్ని నేనే తీసుకెళ్ళానండి. తర్వాత వసు వసు కూడా మీ అందరికీ తెలుసు. వసుని కూడా నేనే తీసుకెళ్ళాను అనమాట. So they are very nice అండి. మోడలింగ్లో చాలా ఇంట్రెస్ట్ ఉంది. కానీ ఇప్పుడిప్పుడే ఆపర్చునిటీస్ వస్తున్నాయండి. ట్రాన్స్ వాళ్ళకు కూడా మోడలింగ్లో ఆపర్చునిటీస్ రావాలి. అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీస్ వచ్చినప్పుడే ఈక్వాలిటీ వస్తుందండి. చూడండి అండి, ఇప్పుడు సిస్జెండర్ ఫీమేల్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు మోడలింగ్లో ఒక మిస్ ఇండియాకి వెళ్ళారు, లేకపోతే ఏదన్నా చిన్న మిస్ ఆంధ్ర, మిస్ తెలంగాణకి వెళ్ళి జస్ట్ జ్యూరీ అవార్డ్స్ వచ్చినా కూడా వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. బీయింగ్ ఏ ట్రాన్స్ పర్సన్ నేను మిస్ యూనివర్స్కి వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఆపర్చునిటీస్ అనేది రావటం లేదు.
అది చాలా చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అండి. ఈక్వల్ ఆపర్చునిటీస్ అందరికీ సమానత్వం దొరికినప్పుడే కదండి సో అందరికీ ఈక్వాలిటీ వస్తుంది. రాజ్యాంగంలో కుల, మత, వర్ణ, వర్గ, లింగ భేదం లేకుండా ఈక్వాలిటీ ఇచ్చారు. But being a trans persons మేము ఎవ్రీవేర్ ప్రతి చోట కూడా పోరాడి హక్కులను తెలుసు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో తను కేమియా అండి. తను కూడా మోడల్గానే చేస్తుంది. తను పాత్రునితో పాటుగా సో డ్రాగ్ క్వీన్గా కూడా యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇలా మేమందరం కూడా బిఫోర్ the stage అంటే స్టేజ్కి వెళ్ళగానే ఇలా సీక్వెన్స్ అంతా ప్రాక్టీస్ చేయటం జరిగింది. He is the fashion choreographer and fashion director అనమాట. సో తను మల్తాయి స్టూడియోస్ మోక్స్తో వర్క్ చేస్తారనమాట. నేను మల్తాయి స్టూడియో మోక్స్ గారి దగ్గర చాలా ర్యాంప్ వాక్స్ చేశాను. అప్పుడు తను మాతో పాటుగా వర్క్ చేస్తాడనమాట. I know him personally, తను నాకు తెలుసు. He is very nice person. చాలా బాగా కొరియోగ్రఫీ చేశాడనమాట. బేగంపేట కంట్రీ క్లబ్లో ఇది కండక్ట్ చేస్తారు లాంగ్ బ్యాక్, కొన్ని రోజుల క్రితం. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇండో వెస్ట్రన్ అనమాట. సీక్వెన్స్ వచ్చేసి ఇండో వెస్ట్రన్. ఇండో వెస్ట్రన్ అంటే చాలామందికి తెలుసు కదండి. కొంచెం స్టైల్ వెస్ట్రన్ లుక్లో ఉంటుంది, శారీ ఉంటుంది, లేకపోతే శారీ మీద కోట్ వస్తుంది, లేకపోతే కోట్ మీద శారీ వస్తుంది. అలా ఇండో వెస్ట్రన్ అంటారు. ఇండో వెస్ట్రన్ సీక్వెన్స్లో మేము ఇక్కడ చేస్తామన్నమాట. చాలా అంటే చాలా అప్రిషియేషన్స్ వచ్చాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా పొగడటము, చాలా బాగా చేశారు ర్యాంప్ వాక్. ఇంకా చాలామంది ముందుకు రావాలి, మీరు ఈ ఫీల్డ్లో ఇంకా ముందుకెళ్ళాలి అని చెప్పేసి అందరూ మమ్మల్ని అప్రిషియేట్ అప్రిషియేట్ చేయటం జరిగింది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది మాకైతే మాత్రం. సీక్వెన్స్ రిహార్సల్సే మాకు చాలా టైం పట్టిందండి. ఎందుకంటే ఫస్టు డబల్ డబల్ ఇద్దరిద్దరు ఇద్దరిద్దరు వచ్చాము. ఫస్ట్ డబల్ సీక్వెన్స్ వచ్చాము. తర్వాత సింగిల్ సింగిల్ ఎంట్రీ కూడా ఉంటుంది. సింగిల్ ఎంట్రీ ఉంటుంది, డబల్ ఎంట్రీ ఉంటుంది. తర్వాత వన్ బై వన్ అందరం వెళ్తాము. సో ఇదంతా రిహార్సల్స్ చేయడానికి చాలా టైం పట్టింది. అతను మా ఒక్కరికే కాదండి, ఇందులో మాతో పాటుగా చిల్డ్రన్స్ పిల్లలు ర్యాంప్ వాక్ చేస్తారు, ఫీమేల్స్ ర్యాంప్ ర్యాంప్ వాక్ చేస్తారు, అందరూ చేస్తారు. అందులో మాకు ఆపర్చునిటీ ఇవ్వటం అనేది great thing. I'm thankful to everyone. చూడండి, ఫస్ట్ ఎంట్రీ నాదే అనమాట. ఓపెన్ చేయటం ఓపెన్ చేయటం నాదే ఎంట్రీ వస్తుంది అనమాట. అది సీక్వెన్స్ మేము ప్రాక్టీస్ చేస్తున్నాం.
జస్ట్ వచ్చేసి అక్కడ పోజ్ ఇవ్వాలి. నా తర్వాత మీ అందరికీ తెలుసు కదండి, సుపరిచితురాలు ఈవిడ Premleela, jute bag maker. Premleela creation creations అని స్టార్ట్ చేసి జూట్ బ్యాగ్స్లో ప్రావీణ్యం చెంది తన వంతు సపోర్ట్ చేస్తుంది. ట్రాన్స్ కమ్యూనిటీలో ఎవరైనా రెస్పెక్ట్ఫుల్గా బ్రతకాలి అని అనుకుంటే వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తుంది. వాళ్ళలో కొంతమంది నాకు పర్సనల్గా తెలియదండి. వీళ్ళందరూ కూడా ప్రేమలీల కొంతమందిని తీసుకొచ్చింది, ఇంకా అదర్ పర్సన్ త్రూ కొంతమంది అట్లా వచ్చారు. ఈ అమ్మాయి నిషిక, మీ అందరికీ తెలుసు కదండి. నిషిక, నిషా నిషా నా ఫ్రెండ్. ఆ అమ్మాయి నైస్ పర్సన్, ప్రియాంక సింగ్ వాళ్ళ ఫ్రెండ్, ఆమె దగ్గర ఉంటుంది. ఈమె కూడా నాకు అంతగా తెలియదు, ఆ రోజే పరిచయం అయింది. తను కూడా ఎవరి త్రూ వచ్చింది. దీని పేరు ఆద్య అండి. వెరీ టాలెంటెడ్ గర్ల్, చిన్నపిల్ల అయినా కూడా బాగా వస్తుంది ముందుకి. తిను వాసు, వసు నా కూతురు, వెరీ నైస్ గర్ల్, చాలా మంచి అమ్మాయి, చాలా టాలెంటెడ్, చాలా కోఆపరేటివ్ గర్ల్ అనమాట, చాలా మంచి పిల్ల. ఈ అమ్మాయి వచ్చేసి కేమియా, ఇందాక చెప్పినట్లుగా. సో ఇప్పుడు సింగిల్ వచ్చేసాం కదండి. సింగిల్ సింగిల్ ఎంట్రీ అయిపోయిన తర్వాత ఇప్పుడు డబల్ ఎంట్రీ సీక్వెన్స్ ప్రాక్టీస్ అయిపోయింది. ప్రాక్టీస్ దగ్గర దగ్గర మోస్ట్లీ అయిపోవచ్చింది. సో ఫస్ట్ నేను, తర్వాత ప్రేమలీల, సింగిల్ ఎంట్రీస్ తర్వాత నెక్స్ట్ డబల్ డబల్ ఎంట్రీ వచ్చాము. ప్రేమలీల నేను వచ్చాము ఫస్ట్ సీక్వెన్స్లో, ఫస్ట్ రౌండ్లో. సెకండ్ రౌండ్లో ఇంకొక జంట వస్తారనమాట. అలా ఇది స్టేజ్ మీద మనం రాకింగ్ చేయాలి, పర్ఫెక్ట్గా స్టేజ్ మీద వాక్ చేయాలంటే మనం బిఫోర్ స్టేజ్ అనేది ఈ సీక్వెన్స్ బాగా గుర్తుపెట్టుకోవాలి. కన్ఫ్యూజ్ అవ్వకూడదు. కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారండి, ఒక్కళ్ళు కన్ఫ్యూజ్ అయినా కూడా మిగతా అందరికీ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా మనం వాక్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది మోస్ట్లీ. ఇది మా సీక్వెన్స్. తర్వాత ఇంకొక ఇద్దరు వస్తున్నారనమాట. ఎంట్రీలు, ఎగ్జిట్లు, స్టాండింగ్లు, పోజ్లు, రిటర్న్స్, ఎవరి తర్వాత ఎవరు వెళ్ళాలి అనేది కూడా ఎవ్రీథింగ్ కరెక్ట్గా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. గుర్తు గుర్తుపెట్టుకోకపోతే కన్ఫ్యూజ్ అయిపోయామంటే అందరికీ ప్రాబ్లం అవుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్ కంట్రీ క్లబ్కి. అంతకుముందు కంట్రీ క్లబ్ గురించి విన్నాను, కానీ నేను చాలా రెండు మూడు ఈవెంట్స్ జరిగాయి అక్కడ. అక్కడికి రా వెళ్ళాల్సి ఉండే కానీ నేను ఎప్పుడు వెళ్ళలేకపోయాను. This is first time, ఈ షో అప్పుడే ఫస్ట్ టైం వెళ్ళాను. దీని తర్వాత మళ్ళీ ఇంకొకసారి వెళ్ళాను ఏదో ఫంక్షన్కి. నిష్కా అని ఇంకొక అమ్మాయి వచ్చారు.
చాలా బాగుంటుంది బేగంపేట కంట్రీ క్లబ్. నేను ఈ కంట్రీ క్లబ్లో కొన్ని వీడియోస్ తీస్తాను, రీల్స్ చేస్తాను. సరదా సరదాగా టైంపాస్ అయింది, మంచిగా ఎంజాయ్ చేసాము మేమైతే. ఇది మాకు ఇండో వెస్ట్రన్ ర్యాంప్ వాక్కి రిహార్సల్స్ రిహార్సల్స్ అలా జరిగిపోయాయి. రిహార్సల్స్ తర్వాత మేకప్పు, కాస్ట్యూమ్స్, తర్వాత స్టేజ్ కొంచెం చిన్నది వేస్తారండి. ఎందుకంటే ఫ్యాషన్ కాలేజ్ స్టూడెంట్స్ ఆర్గనైజ్ చేస్తారు ఇది. అంటే మనం ప్రతి చోట కూడా ఇన్కము, పెద్ద స్టేజ్లు, పెద్ద మనకి రిఫరెన్స్లు ఇవన్నీ చూసుకోకూడదండి. మనం ఎవ్రీవేర్ మనము చిన్న వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి. ఫ్యాషన్ కాస్ కాలేజ్ స్టూడెంట్స్ ట్రాన్స్జెండర్కి ఆపర్చునిటీ ఇవ్వటము, ఆపర్చునిటీ ఇవ్వటంతో పాటుగా మంచి ఇండో వెస్ట్రన్లో చేయటం, వాళ్ళ టాలెంట్ని నిరూపించుకోవడానికి మనం కూడా మన వంతు కృషి చేయాలి అనే ఉద్దేశంతో మేము యాక్సెప్ట్ చేస్తామన్నమాట. సో బ్యాక్ స్టేజ్ రిహార్సల్స్ అయిపోయింది. రిహార్సల్స్ అయిపోయిన తర్వాత మేకప్ మేకప్ కూడా మేకప్ కాలేజీ నుండి స్టూడెంట్స్ వచ్చారండి చాలామంది. చాలా బాగా మేకప్ అయితే చాలా బ్యూటిఫుల్గా వేశారండి. నాకు ఇండో వెస్ట్రన్లో చూడండి, నాకు నచ్చిన శారీ ఫైనల్ అవుట్పుట్ అనేది నేను పెడతాను. ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉందో ఒకసారి చూసి చెప్పండి మీరు. ఇదనమాట లుక్ ఎలా ఉందో చూడొచ్చు మీరు. నాకు బ్లౌజ్లు ఏం సెట్ కాలేదు, కోట్ సెట్ కాలేదు. నేనేం చేశానంటే నేను వేసుకు వెళ్ళినటువంటి డ్రెస్ మీదే శారీ కట్టేసుకున్నాను. డ్రెస్ మీదే శారీ కట్టేసుకొని, సారీ, డ్రెస్ మీద శారీ కట్టేసుకొని మేకప్ తర్వాత దాన్ని ఇండో వెస్ట్రన్లా కవర్ చేశాను. ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మేకప్ వేస్తున్నారు. ఆ రోజు అంతకు ముందు రోజు నిద్ర లేదండి, వేరే ఒక ఈవెంట్కి వెళ్ళి వచ్చాను. అందుకని చూడండి స్లీప్లెస్ ఉండటం వల్ల కళ్ళ కింద క్యారీ బ్యాగ్ లాగా వచ్చేస్తాయి అప్పుడు. చాలా అంటే ఈ అమ్మాయి నాకు వేసి నాకు మేకప్ వేసిన అమ్మాయి చాలా అంటే చాలా బాగా వేస్తుందండి. స్టూడెంట్ తను, ఇప్పుడే మేకప్ నేర్చుకుంటుంది. బట్ she very intelligent అండి. నాకైతే మేకప్ బాగా నచ్చింది. మేకప్ బాగా వచ్చింది. దాని తర్వాత అందరికీ మేకప్ వేశారండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కరిని అసైన్ చేశారనమాట. మేకప్కి, హెయిర్కి, అన్నింటికి చాలామంది వచ్చారు. స్టూడెంట్స్ కదండి ఆ స్కూల్ నుండి. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టీమ్ అరేంజ్ చేశారు. ఈవెంట్ అయితే గ్రాండ్ సక్సెస్ అయిందండి. ఇది ఇందాక చెప్పినట్టుగా బేగంపేటలో ఉన్నటువంటి కంట్రీ క్లబ్లో జరిగింది ఇది. It's long back అండి, అరౌండ్ సిక్స్ మంత్స్కి, సిక్స్ మంత్స్ ఏంటండి ఎయిట్ మంత్స్ అవుతుంది అరౌండ్గా. చాలా రోజుల తర్వాత ఇది పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ వీడియో ఉన్న విషయం మర్చిపోయాను నేను, నా డ్రాఫ్ట్లో అలా ఉండిపోయింది. సో ఇప్పుడు క్లీన్ చేద్దామని చెప్పేసి మొబైల్ స్టోరేజ్ ఫుల్ అయింది ఏంటి ఏం వీడియోలో నేను చూస్తుంటే ఈ వీడియో కూడా కనిపించింది. ఈ వీడియో ఉన్న విషయమే మర్చిపోయాను నేను. సో ఫైనల్లీ ఇంక ఎడిటింగ్ చేసేసి పోస్ట్ చేసి తీసేద్దామన్న ఉద్దేశంతో so I'm posting this video.
మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. ఈవెంట్ కూడా చాలా బాగా జరిగింది. నాకు మేకప్ నచ్చింది, ఇండో వెస్ట్రన్లో ఆ కాస్ట్యూమ్ కూడా నచ్చింది. You all knows నాకు ఎల్లో పింక్ నా ఫేవరెట్ కలర్ అని తెలుసు. సేమ్ ఎల్లో కలర్ శారీని తీసుకున్నా. Yellow pink red tomato colour అనొచ్చు. పింక్ రెడ్ కలరు బోర్డర్ ఉన్నటువంటి శారీ కట్టుకున్నాను. వీళ్ళందరూ ఆర్గనైజ్ చేసేటువంటి పిల్లలు, మేకప్ వేసేవాళ్ళు, ఫీమేల్ మోడల్స్, చిల్డ్రన్స్ అందరూ ఉండే అనమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ అమ్మాయిది డీటెయిల్స్ పెడతాను, మా నేను తీస్తాను వాయిస్. ఎవరన్నా రెఫరెన్సెస్ ఉంటే చెప్పండి అక్క అని అడిగింది. మేకప్కి లైక్ మనకి పర్సనల్ మేకప్ కూడా వస్తారు. లైక్ మన ఇళ్ళలో ఏమంటే మ్యారేజెస్ కానీ ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు మేకప్స్కి వస్తారు. లేదంటే షూట్స్కి, షూట్స్తో పాటుగా మోడలింగ్ షోస్కి అన్నింటికీ మేకప్ వేస్తారు. You know కదండి, వేరే ఈవెంట్స్కి వాటికి మేకప్ లేకపోయినా పర్లేదు కానీ ర్యాంప్ వాక్కి మనం మూవీస్లో అయితే కంపల్సరీ మేకప్ ఉంటుంది. పూర్ క్యారెక్టర్ అయితే డల్ మేకప్ ఉంటుంది, రిచ్ క్యారెక్టర్ అయితే కొంచెం రిచ్ మేకప్ ఉంటుంది, లుక్ లుక్ ఉంటుంది. మేకప్ను బట్టి మన రూపాన్ని మార్చేసే శక్తి ఉంటుంది. కాబట్టి ఏ షోకైనా మూవీకైనా ర్యాంప్ వాక్కైనా మేకప్ అనేది కీ రోల్ వహిస్తుంది అనమాట. Makeup important. Makeup person చూసి అమ్మాయి డ్రెస్ అయిపోయింది. అమ్మాయి అదే ఫ్యాషన్ కాలేజ్లో నా వెనక నడిచింది కదా ఆమె, తను కూడా ట్రాన్స్ పర్సనే, తను కూడా ఫ్యాషన్ కాలేజీలో నడుస్తుంది. ఇక చూడొచ్చు మా ప్రేమ్లీల ఫైనల్ అవుట్లుక్. ప్రేమ్లీల శారీని అలా డ్రాప్ చేసుకుంది. She Premleela friend. వాళ్ళిద్దరూ అలా సరదాగా వాక్ చేయబోతున్నారు. తిలకిద్దాము మా ప్రేమ్లీల. కమాన్ ప్రేమ్లీల. సో ఇంకొన్ని వీడియోస్ ఉన్నాయి, షార్ట్ వీడియోస్. అలా రూమ్స్ ఇచ్చారండి. ఆ రూముల్లో డ్రెస్సింగ్ చేసుకోవచ్చు. మాకు కోట్స్ ఇచ్చారు. ఫీమేల్ మేల్స్ ఇక ఇక్కడ ఉన్నాయన్నమాట క్లాత్స్ అన్నీ. తను ఎవరో కాదండి, వసు వచ్చేస్తుంది. వచ్చిందమ్మా వయ్యారి. వసు కాస్ట్యూమ్ నాకు చాలా బాగా నచ్చింది. తను తెచ్చుకున్న శారీనే తను వేసుకుంది. ఇండో వెస్ట్రన్కి ఆ కోట్ వేసుకుంది. నాకైతే సూట్ కాల. చూడండి నా లుక్ ఎలా ఉందో. ఫైనల్గా నేను కూడా వచ్చేస్తున్నా. This is my final outlook. నేను ప్రేమలీలా వస్తున్నాను. నేను రెడ్ కోట్ వేసుకున్నాను, ఎల్లో కలర్ శారీ వేసుకున్నాను. That is my final outlook. ఎలా ఉన్నాను ఫ్రెండ్స్ చెప్పండి. సో ఫ్రెండ్స్, మీకు ఎలాంటి వీడియోలు కావాలా అనేది నాకు కామెంట్ రాయండి. నేను I try to do. Please subscribe నా ఛానల్ని. Thanks for watching.